తిరుమల నంబి ఎవరో తెలుసా? ఈ రోజుకి ఆయన నివాసం ఎందుకు పవిత్రంగా పూజించబడుతుందో తెలుసా? ఈ దివ్య కథ నిస్వార్థ సేవ దేవుడి హృదయాన్ని ఎలా కరిగిస్తుందో చూపిస్తుంది. తిరుమల తిరుపతి యాత్ర చరిత్రలో నిస్వార్థ భక్తికి ప్రతీకగా నిలిచిన మహాభక్తుడు తిరుమల నంబి.
కప్ప వాంగరుత్రం అర్థగుర వర్హంగన మదుక్కుళ నారామాయన
ఆయన జీవితమంతా ఒకే ఒక పవిత్ర సేవకు అంకితం. ప్రతిరోజు పాపనాశనం జలపాతాల నుంచి పవిత్ర తీర్థాన్ని మోసుకొచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయడం. ఆ ప్రయాణం సులువు కాదు. ఎత్తైన కొండలు, రాళ్లతో నిండిన దారులు, శరీరాన్ని అలసటకు గురిచేసే శ్రమ, ఏదీ కూడా తిరుమల నంబిని ఆపలేదు.
త్రాంకిడ నవగ్ర అట్టలికాదయ భద్రత్వహంగర
ప్రతిఫలం ఆశించకుండా పూర్తి శరణాగతితో నిరంతరం స్వామివారికి సేవ చేస్తూనే ఉన్నాడు. ఆ అలుపెరుగని భక్తిని చూసి స్వామివారి హృదయం కరిగింది. భక్తుడి కష్టం తగ్గాలనే కరుణతో స్వామివారే తిరుమల సమీపంలోనే ఒక పవిత్ర జలస్థలాన్ని సృష్టించారు, అభిషేకానికి తీర్థం సులభంగా లభించేలా. ఈ సంఘటన ఒక గొప్ప సత్యాన్ని చెబుతుంది. నిజమైన సేవ ముందు దేవుడే వంగుతాడు. ఈ రోజుకి తిరుమల నంబిని భక్తులు గౌరవంతో స్మరిస్తారు. ఆయన నివాసం వినయంతో చేసిన సేవే ఏ పూజకన్నా గొప్పదని గుర్తుచేసే పవిత్ర చిహ్నం. భక్తి సేవగా మారినప్పుడు భగవంతుడు ఒక అడుగు మనవైపు నడుస్తాడు. ఇలాంటి అద్భుతమైన భక్తి కథలు, పురాణ రహస్యాలు తెలుసుకోవాలంటే Telugu Devotional World ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.
కప్ప వాంగరుత్రం అర్థగుర వర్హంగన మదుక్కుళ నారామాయన.